నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
అయితే డాక్టర్ గారు, మరి కొలెస్ట్రాల్ అనేది మన శరీరంలో కొంత శాతం వరకు ఉండాలి, అది మంచిదే అని కొంతమంది చెప్తూ ఉంటారు.
అయ్యా. అవునమ్మా.
అది ఒక లెవెల్ దాటితే మంచిది కాదు అని ఇంకొంతమంది చెప్తారు. సో దీనిపైన అసలు కాస్త అవగాహన, అంటే శరీరానికి ఏ పని చేసుకునే వారికి ఎంత కొలెస్ట్రాల్ ఉండాలి, అసలు ఎంతవరకు అవసరం ఒకసారి చెప్తారా?
మన శరీరానికి మాంసకృత్తులు ఎంత, కొవ్వులు ఎంత, కాల్షియం, ఐరన్ ఎంత కావాలని ఎలా లెక్కలు ఉంటాయో కొలెస్ట్రాల్ కూడా ప్రతిరోజు ఒక మూడు వందల మిల్లీగ్రాములు కావాలని ఒక కొలత ఉంది.
అవును,
ఈ మూడు వందల మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ దేని కొరకు అంటే హార్మోన్స్ తయారవటానికి, విటమిన్ డి ఎండ చర్మం మీద పడినప్పుడు తయారవ్వాలంటే కొలెస్ట్రాల్ ఉంటేనే బాడీ విటమిన్ డిని తయారు చేసుకుంటుంది.
తయారు చేసుకో.
ఎంజైమ్స్ తయారీకి, బ్రెయిన్ సెల్స్ ఫంక్షనింగ్కి, ఇట్లాంటి అనేక రకాల పనులకి శరీరానికి కొలెస్ట్రాల్ కావాలి.
ఓకే.
అవసరమైన పదార్థమే ఇది. ఈ బాడీకి కావలసిన కొలెస్ట్రాల్ని లివరే తయారు చేసుకుని సప్లై చేస్తుంది.
మరి డాక్టర్ గారు, మీరేమో కొలెస్ట్రాల్ బాడీకి అవసరము అని చెప్తున్నారు, అంటే గుడ్ కొలెస్ట్రాల్ అనే పిలవచ్చు కదా.
అయ్యా. అవును.
మరి గుడ్ కొలెస్ట్రాల్ బ్యాడ్ కొలెస్ట్రాల్గా ఎప్పుడు పిలుస్తాం మనము?
మన శరీరంలో రెండు రకాల కొలెస్ట్రాల్ పదార్థాలు అనేవి ఉంటాయి. ఒకటి గుడ్ కొలెస్ట్రాల్, రెండోది బ్యాడ్ కొలెస్ట్రాల్ అని.
ఓకే.
ఈ గుడ్ కొలెస్ట్రాల్ పేరు హెచ్డిఎల్ అని, బ్యాడ్ కొలెస్ట్రాల్ పేరు ఎల్డిఎల్ అని ఇట్లా చెప్పబడుతుంది.
ఓకే.
ఈ రేషియో అనేది హెచ్చు తగ్గులు అవటంతో ఆరోగ్యము అనారోగ్యం అనేది రావటం జరుగుతూ ఉంటుంది. ఈ గుడ్ కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ అనేది నలభై యాభై ఎంజీ కంటే ఎక్కువ ఉంటే మంచిది. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ అనేది వంద మిల్లీగ్రాముల లోపు ఉంటే మంచిది అనమాట. బ్యాడ్ గుడ్ అని ఎందుకంటారంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ రక్తనాళాల గోడల్లో పేరుకుపోతూ రక్తనాళాలని మూసేస్తూ ఉంటుంది, అందుకని దాన్ని బ్యాడ్ అంటారు. గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఏం చేస్తుందంటే ఈ పేరుకునే చెడ్డ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ని నువ్వు పేరుకుంటే నేను ఊరుకుంటానా, రా బయటికి వెళ్దామని చీపురులాగా ఊడ్చుకుని బయటికి లాక్కొచ్చేస్తుంది అనమాట.
ఓకే.
అందుకని ఇది క్లీన్ చేసే గుణము కలది కాబట్టి హెచ్డిఎల్ని గుడ్ కొలెస్ట్రాల్ అని, పేరుకునే గుణము కలది కాబట్టి ఎల్డిఎల్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ అని అంటారనమాట.
Bad cholesterol. ఓకే.
మనము శరీరానికి కావలసిన మంచి కొవ్వులు, మంచి ప్రోటీన్ పదార్థాలు బాగా సరిపడా అందిస్తూ ఉంటే లివర్ వాటిని పుచ్చుకుని కరెక్ట్గా గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, మన లోపల హెల్దీగా ఉంటుంది. అవే చెడ్డ కొవ్వులు, ప్రోటీన్ సరిగా తినకుండా, పీచులు సరిగా తినకుండా ఇట్లాంటి ఏదో కమ్మగా ఉండే ఆహారాలు తిన్నారనుకోండి, అప్పుడేమవుతుంది, చెడ్డ కొలెస్ట్రాల్ ఎక్కువ తయారు చేసేసి మంచి కొలెస్ట్రాల్ని తగ్గించేస్తుంది.
మరి ఈ ఎల్డిఎల్ అన్నది ఎక్కువ ఉన్న ఆహారాలను తగ్గించుకుంటేనే కదా మనం గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుకునే అవకాశం ఉంటుంది.
అవునమ్మా.
మరి ఆహారాలు ఏంటో ఒకసారి చెప్తారా?
చాలామందికి కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాల గురించి ఒక పెద్ద అపోహ ఉందమ్మా. ఈ క్షణం నుంచి కన్ఫ్యూజన్ లేకుండా ఒక మొండి గుర్తు పెట్టుకునేటట్టు అవగాహన చెప్పేద్దాం.
ఓకే.
కొలెస్ట్రాల్ లేని ఆహారాలు వృక్ష సంబంధిత ఆహారాలన్నీ, కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాలు జంతు సంబంధిత ఆహారాలన్నీ. అంటే జంతువు నుంచి ఏది బయటకు వచ్చినా కొలెస్ట్రాల్ ఉంటుంది. అంటే పాలు పదిహేను మిల్లీగ్రాములు కొలెస్ట్రాల్ వంద గ్రాములు తీసుకుంటే, కోడిగుడ్డు రెండు వందల ఇరవై మిల్లీగ్రాములు కొలెస్ట్రాల్ ఒక కోడిగుడ్డులో, చేపలు sixty five milligrams cholesterol, mutton hundred mg cholesterol, chicken one fifty mg cholesterol ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇంకా ఏ పార్ట్ తీసుకుంటే ఆ part, ghee three hundred mg cholesterol నెయ్యిలో, మేగడలో తక్కువ ఉంటుంది, ఫార్టీ ఫైవ్ ఎంజీ కొలెస్ట్రాల్ ఉంటుంది అనమాట.
ఓకే.
బాడీకి అవసరానికి మించి కొంచెం ఎక్కువ తయారైంది అనుకోండి, లివర్ దాన్ని పైత్యరసంలో పెట్టి పేగుల్లోకి వదిలేస్తుంది బయటికి పంపించడం కోసం. ఆ ప్రేగుల్లోకి వదిలింది మోషన్ కూడా బయటకు వస్తుంది. అయినా ఎందుకు పెరుగుతున్నది అంటే శరీరం బయటకు పంపించే దానికంటే ఆహారం ద్వారా వెళ్ళేది ఎక్కువైపోయింది అని అర్థం.
ఎక్కువ ఉంది.
అందుకని ఇక్కడి నుంచి వృక్ష సంపదలన్నీ జీరో కొలెస్ట్రాలు, జంతు సంపదలన్నీ కొలెస్ట్రాల్ అని గుర్తుపెట్టుకో.
ఓకే. మరి డాక్టర్ గారు ఇక్కడ చాలా మంది డౌట్ వస్తుంది, మరి వేరుశనగ పప్పులు వృక్ష సంబంధమైనవి, వాటి నుంచి తీసే ఆయిల్స్ కూడా కొలెస్ట్రాల్ ఉండకూడదు కదా అని డౌట్ వస్తూ ఉంటుంది.
అవునా,
మరి దీనికి ఎక్స్ప్లెనేషన్ ఏంటండి?
ఇది అందరికీ సందేహం. టీవీలు చూస్తేనమ్మా మా ఆయిలే కొనుక్కోండి, ఇది కొలెస్ట్రాల్ జీ అంటే వాళ్ళమ్మే ఆయిల్లో కొలెస్ట్రాల్ లేదంటే మిగతా ఆయిల్స్లో కొలెస్ట్రాల్ ఉంది అని అర్థం.
కొలెస్ట్రాల్ ఫ్రీ అని చెప్తున్నారు. అవును.
వాస్తవంగా ఏ ఆయిల్లోనూ కొలెస్ట్రాల్ ఉండదు, అన్ని ఆయిల్స్ కొలెస్ట్రాల్ జీరో. ఇది యథార్థము.
అంటే పరీక్ష చేస్తే నిజంగానే కొలెస్ట్రాల్ జీరోనే వస్తుంది.
అసలు ఏట్లో ఉండదమ్మా. వృక్ష సంబంధమైన ఆయిల్స్ అన్నిట్లో జీరో.
జీరో.
మనం వాడే ఆయిల్స్ అన్నీ ఏంటి? విత్తనాల నుంచి తీసిన ఆయిలే కదా.
అవును.
మరి విత్తనాల్లోనే కొలెస్ట్రాల్ లేకపోతే ఆయిల్లోకి ఎట్లా వస్తుంది చెప్పండి? కానీ ఏ ఆయిల్లో కొలెస్ట్రాల్ లేనప్పటికీ మీరు ఏ ఆయిల్ వాడినా మీ లోపల కొలెస్ట్రాల్ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే మనం ఆయిల్ని ఉపయోగించుకునే క్రమంలో మరిగిస్తాం.
అవును.
ఈ మరిగేసరికి ఆయిల్ యొక్క రకాన్ని బట్టి సన్ఫ్లవర్ ఆయిలా, లేకపోతే వేరుశెనగ నూనె, గానుగ నూనె, లేకపోతే సోయా ఆయిలా, ఈ ఆయిల్ రకాన్ని బట్టి మరగటం అనేది తేడాలు ఉంటాయి. రెండు వందల డిగ్రీలు వేడిలో కొన్ని మరుగుతాయి, రెండు వందల అరవై వరకు కొన్ని వెళుతుంటాయి. ఈ మరిగినప్పుడు ఆయిల్లో ఉండే కొవ్వులన్నీ చెడిపోతాయి. ఆ రెండు వందల అరవై డిగ్రీలు వేడెక్కేసరికి కొవ్వులన్నీ డ్యామేజ్ అవుతాయి. ట్రాన్స్ ఫ్యాట్స్ అంటారు వాటిని. హార్డ్ ఫ్యాట్గా మారిపోతుంది కొవ్వులన్నీ. ఇలాంటి చెడ్డ కొవ్వులుగా మారిపోయిన ఆయిల్ పదార్థాలు మనం తింటే ఈ చెడ్డ కొవ్వులు లివర్లోకి వెళ్ళాక చెడ్డ కొలెస్ట్రాల్ తయారీకి కారణమవుతుంది.
కారణం.
అందుకని ఇలాంటి వాటి వల్ల వస్తుంది అనమాట. అందుకని ఆయిల్స్లో కొలెస్ట్రాల్ లేదు కానీ వస్తుంది
అంటే మనం తీసుకునే పద్ధతి వల్ల నష్టం కలుగుతుంది అంటున్నారు.
పద్ధతి. అదే మీరు గానుగాడించేసి ఆయిల్ ఫ్రెష్గా మంచి తెచ్చుకుని దోశ తింటాం, దోశని దింపాక దాని మీద ఆయిల్ స్ప్రే చేసుకుని తినచ్చు.
ఓకే.
కారపొడి అన్నం కలుపుకుంటున్నాం, ఒక పచ్చి ఆయిల్ ఒక స్పూను వేసుకోండి, దానివల్ల నష్టం రాదు.
పచ్చి నూనె వేసుకోవచ్చు.
ఎక్కువ ఆయిల్ వాడలేరు అట్లా స్పూన్తో వేసుకున్నప్పుడు.
అవును.
అందుకని మంచి కొవ్వు రూపంలో వెళుతుంది, చెడిపోకుండా వెళుతుంది. ఇలా రాదనమాట కొలెస్ట్రాల్ మనకి.
మరి డాక్టర్ గారు మీరు చెప్పినట్టుగానే ఈ ఆహారాలు కాకుండా ఇతర ఆహారాల్లో కూడా కొలెస్ట్రాల్ ఏమైనా ఉండే అవకాశం ఉంటుందా?
అయ్యా,
బ్యాడ్ కొలెస్ట్రాల్?
వృక్ష సంబంధమైన వాటి ఏట్లో కొలెస్ట్రాల్ లేదంటాం. వీటిని పాలిష్ పట్టి వృక్ష సంబంధమైన వాటిని అంటే తెల్లటి బియ్యము, తెల్లటి రవ్వ, బొంబాయి రవ్వ, మైదా పిండి, ఉప్పుడు రవ్వ, చక్కెర, ఇలాంటివన్నీ వైట్ ప్రొడక్ట్స్.
చక్కెర
కానీ ఇందులో కొలెస్ట్రాల్ లేదు. ఇలాంటివి తిన్నప్పుడు ఇవి జీర్ణమై లోపలికి వెళ్ళాక త్వరగా కొవ్వులుగా మారతాయి. అంటే ఇవి స్పీడ్గా వెళ్ళిపోతాయి కదా, స్పీడ్గా వెళ్ళే క్రమంలో బాడీ స్పీడ్గా వాడుకోలేదు మనం చేసే తేలికపాటి పనుల వల్ల. అందుకని ఈ ఎక్కువ పిండి పదార్థాలని శరీరం ఏం చేస్తుంది, లివర్ కొవ్వుగా మార్చేస్తుంది.
మార్చేస్తుంది.
ఇలాంటి తెల్లటి పదార్థాలు కొవ్వుగా మారే క్రమంలో కూడా లివర్లోకి ఎక్కువ కొవ్వు అయ్యేసరికి లివర్ దీని నుంచి చెడ్డ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ని ఎక్కువ తయారు చేస్తుంది.
ఓకే.
అందుకని ఇలాంటి వైట్ ప్రొడక్ట్స్ అన్నీ కొలెస్ట్రాల్ పెరగటానికి, చెడ్డ కొలెస్ట్రాల్ పెరగటానికి ప్రధాన కారణాలు.
ఓకే.
అందుకని కేవలం మేము నూనె తింటలేదు, నేను మాంసం తింటలేదు కాబట్టి నాకు కొలెస్ట్రాల్ రాదు అనుకోవద్దు. అలా తినని వారికి కూడా చెడ్డ కొలెస్ట్రాల్ చాలా ఎక్కువ గుండె జబ్బులు వస్తాయి ఈ తెల్లటి పదార్థాలు ఎక్కువ తింటే.
అవును.
అవసరానికి మించి వైట్ ప్రొడక్ట్స్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తిన్నా చెడ్డ కొలెస్ట్రాల్ ఎక్కువ తయారవుతుంది.
ఓకే.
అందుకని రిఫైన్ చేసినవి, పాలిష్ పట్టినవి ప్రమాదము బాగా. కాబట్టి ఇలాంటి వాటిని మానేస్తే చెడ్డ కొలెస్ట్రాల్ తగ్గుతుంది.
మరి డాక్టర్ గారు, ఈ చెడ్డ కొలెస్ట్రాల్ అన్నది మనం తీసుకునే ఆహారాల్లో వచ్చేస్తుంది. నూనె మానమన్నా లేకపోతే ఫ్రైడ్ ఫుడ్స్ మానమన్నా కూడా సాధ్యమైనంతకు అంతవరకు ప్రయత్నించిన వాళ్ళందరూ కూడా గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుకోవడం కూడా ఒక మార్గమే కదా.
అవునమ్మా.
మరి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుకునే ఆహారాలు ఏంటో ఒకసారి చెప్దామా?
గుడ్ కొలెస్ట్రాల్ పెంచితే అదే బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించేస్తుంటుంది.
తగ్గించేస్తుంది. ఉమ్.
good cholesterol పెరగాలంటే పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ ఉండే ఆహారాలు, ఒమేగా త్రీ ఫ్యాట్ బాగా ఉండే ఆహారాలు ఇట్లాంటివి బాగా తీసుకోవాలన్నమాట. అవి ఎందులో ఉంటాయంటే బాదం పప్పులు, అవిసె గింజలు, వాల్నట్స్, చియా సీడ్స్, ఇవన్నీ ఒమేగా ఫ్యాట్ చాలా ఎక్కువ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఎక్కువ ఉంటాయి.
అంటే చేపల్లో ఒమేగా ఫ్యాట్ ఉండేది వంద గ్రాముల చేపలు తీసుకుంటే రెండు వందల మిల్లీగ్రాములు, మూడు వందల మిల్లీగ్రాములే ఒమేగా ఫ్యాట్ ఉంటుంది.
ఉమ్.
అదే వంద గ్రాములు బాదం పప్పులు తీసుకుంటే ఎనిమిది గ్రాములు ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. వాల్నట్స్ దగ్గర దగ్గర పదకొండు గ్రాములు, అవిసె గింజలు పదమూడు గ్రాములు ఒమేగా ఫ్యాట్ ఉంటుంది.
ఉమ్. ఓకే.
చియా సీడ్స్ పద్దెనిమిది గ్రాములు. ఇక్కడ మిల్లీగ్రాములు ఉంది, అక్కడ గ్రాములు ఎంత ఎక్కువ ఉంటుంది చూడండి.
ఉమ్.
good cholesterol పెరగాలంటే విత్తనాలు బాగా తినాలి. జీడిపప్పు, పిస్తా పప్పులు, మొలకలు, నువ్వులు, వేరుశెనగ పప్పులు, ఇవన్నీ మంచి కొవ్వులు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ గుడ్ కొలెస్ట్రాల్ని బాగా పెంచుతాయి.
పెంచుతాయి.
నట్స్ ఫైబర్తో కూడిన, ప్రోటీన్తో కూడిన కొవ్వులు ఉంటాయి. అందుకని బాడీ గుడ్ కొలెస్ట్రాల్ని బాగా తయారు చేయాలంటే మంచి కొవ్వులు ఉండాలి, ప్రోటీన్ కూడా ఉండాలి.
అవును.
హై డెన్సిటీ లైపోప్రోటీన్స్, ఈ ప్రోటీన్స్ కొవ్వులకి కలిసిన దాని తీరును బట్టి అది చెడా మంచి అనేది డిసైడ్ అవుతుంటుంది.
ఉమ్.
అందుకని ప్రోటీన్ బాగుండాలి, మంచి కొవ్వులు ఉండాలి. ఇట్లా ఉంటేనే గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది.
ఉమ్. అవి రెండు కూడా మన ఆహారం ద్వారానే అందించాలి.
అందించాలి.
ఉమ్.
ఇట్లా మంచి అందిస్తే లోపల మంచి తయారవుతాయి, చెడు అందిస్తారా చెడు తయారవుతాయి.
ఉమ్. విన్నారు కదండి. మరి దేనికి బదులు ఏది అనే అంశంలో డాక్టర్ గారు ఈ రోజు హై కొలెస్ట్రాల్ ని పెంచే ఆహారాల కంటే కూడా మంచి కొలెస్ట్రాల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్ ని పెంచే ఆహారాల గురించి చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా తీసుకునే ఆహారంలో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.